హలో హాయ్ అండి అందరికీ, బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలన్న మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక నేను నిన్న అయితే వీడియో పెట్టలేదు కదా, ఈరోజు అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. ఇక అందరూ మొన్నటి వీడియోకి అయితే అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరూ మా వీడియో అయితే అందరు చూస్తున్నారు కానీ ఎవరైతే లైక్ మాత్రం చేస్తలేరు ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈ షార్ట్స్ అయితే అందరు చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోని అయితే ఎవరు చూస్తలేరు ఫ్రెండ్స్. అందరు లాంగ్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరైతే బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. 4 డేస్ నుంచి వర్షం అయితే బాగా కురుస్తుంది ఫ్రెండ్స్. అస్సలు బయటికి వెళ్ళలేని పరిస్థితి, అసలు బయటికి వెళ్ళలేకపోతున్నాం మేమైతే. మా బట్టలు ఉతికినా కానీ ఆరను కూడా ఆరతలే ఫ్రెండ్స్. అవైతే ముక్క ముక్క ఉన్నాయి, ఇంట్లోనే వేసినాం దండ కట్టి. ఇక ఈరోజు వంట కాడికి వచ్చేసి అయితే చపాతి, చేపల కూర, అన్నం ఫ్రెండ్స్. ఇక అవైతే ఎట్లా చేస్తానో చూపిస్తాను మీకు కూడా. మీరైతే ఏమేమి చేస్తున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్స్ అయితే చేయండి. మా పిల్ల చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. జలుబు అయింది ఆమెకు కూడా బాగా. ఈరోజు హాస్పిటల్ తీసుకుపోదాం అనుకున్నాం కానీ ఇక ఈరోజు అయితే అమాస కదా ఫ్రెండ్స్, అందుకనే మా అమాస పూటల్లో మా పాపనైతే ఎక్కడికి మేమైతే బయటికి తీయము. అమాస రోజు పున్నం రోజు అయితే అసలు బయట అడుగు కూడా పెట్టాము. మా పాపని తీసుకుని అయితే ఎక్కడికి పోం ఫ్రెండ్స్. ఇక ఎంతైనా కొంచెం భయం అనేది ఉంటుంది కదా. ఇక నా చేతి అయితే బాగుంది ఫ్రెండ్స్, నా చేతి అయితే కొంచెం మంచిగా ఉంది. ఎక్కిరిస్తుంది ఫ్రెండ్స్ అందరిని. ఎక్రి లక్కీ అందరిని ఎక్రి, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, మిమ్మల్ని అయితే ఎక్కిరిస్తుంది మా పాప అయితే. మా పాప కోసం అని అందరైతే నన్ను ఫాలో అయితే కాన్ ఫ్రెండ్స్. ఇక ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేసిన చేపల కూర అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవైతే బాగా వేగాలి, వేగితేనే టేస్ట్ ఉంటుంది. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగాలి. ఇక్కడైతే పచ్చిమిర్చి, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, అవి పుట్నాలు. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే నీసు కదా కొంచెం ఎక్కువనే వేయాలి, స్మెల్ రాదు. కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. పసుపు వేసిన, కరివేపాకు వేద్దాం.
మిక్సీలో ఉన్నది ఏంటి అర్చన?
మిక్సీలో ఉన్నది మసాలా ఐటమ్. టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పుట్నాలు వేసి అయితే అవైతే
టమాటా, కొత్తిమీర, కొత్తిమీర 2 టైమ్సా?
కాదు, టమాటా, కొత్తిమీర, పుదీనా, పుట్నాలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసి అయితే మిక్సీ కొట్టిన. ఇప్పుడు ఇవి వేగినాక అవి మొత్తం వేగాలి. అవి వేగినాక ముక్కలు వేయడమే. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఇదైతే పోయింది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేద్దాం. పట్ల పట్ల ఇక్కడైతే ఇప్పుడైతే ఫ్రై అయితే పెట్టాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అవైతే చేపలు అయితే వేయించాలి, ఫ్రై చేయాలంట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేద్దాము. ఇదైతే బాగా మగ్గాలి. ఇదైతే బాగా మగ్గాలి. బాగా మగ్గితే, ఎందుకంటే కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా పచ్చి టమాటాస్లు. ఇది బాగా మగ్గినాక ఈ అల్లం ముక్కలు వేయడమే. ఇంకా 5 మినిట్స్ అంతే. అయితే అయ్యింది. 5 మినిట్స్ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది వేద్దాము. అక్కడైతే ఫ్రైకి అయితే ఇప్పుడే కలుపుతున్నా. ఫస్ట్ తలకాయలు వేద్దాం. తలకాయలు మంచిగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవైతే 5 మినిట్స్ ఉడకాలి. మూత అయితే పెట్టుకున్నాం.